నిజమా దొడిపోయింది అంతా, మూత్రం పోయింది, దొడిపోయింది.
ఎంత ప్రేమ తెచ్చి తెలుసా నీకోసం.
పోతుడికే
మమ్మీ కూడా తాపిద్దాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎందుకురా నన్ను నాకం చేసింది, ఆమె నాకం చేస్తావు ఎందుకు రా?
ఏ
నీకు దండ పెడతా వద్దురా.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
Hello guys, welcome back again to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే నేను మా డాడీని ఇరిటేట్ చేద్దాం అని చెప్పి నేను ఫిక్స్ అయిపోయినా. సో ఆ ఇరిటేషన్ ఏంటి అనేది మొత్తం మీరు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు నేను మా డాడీకి కొబ్బరి బోండా అంటే చాలా ఇష్టం, పాపం జ్వరం వస్తుందంట అని చెప్పి నేను కొబ్బరి కొబ్బరి బోండా తీసుకెళ్దాం అనుకుంటున్నా మా డాడీకి. కాకపోతే కొబ్బరి బోండాలు ఏంటంటే ఒక ట్విస్ట్ ఉంది, అదేంటో మీకు చూపిస్తా రండి. చలో ఇది మా డాడీ తాపిస్తా. చలో గైస్, మా డాడీ పక్క రూమ్లో ఉన్నాడు, నా రూమ్లో ఉన్నాడు, ఇది వదిన వాళ్ళ రూమ్. సో వెళ్తా ఇప్పుడు, వెళ్ళి డాడీకి ఇస్తా, డాడీ రియాక్షన్ చూద్దాం. కాకపోతే ఇది ఇవ్వను, ఇది ఫ్రెష్ బోండా, ఇది ఇస్తా, చూద్దాం డాడీ రియాక్షన్. చలో డాడీ, డాడీ, ఓయ్
బా ఏం అవునరా, ఏమైంది?
లే లే లే, జ్వరం వచ్చిందట కానీ లే లే, కొబ్బరి బొండా తెచ్చిన, వాటర్ తెచ్చిన, లే
కొబ్బరి బొండా? అమ్మా
లే లే.
అబ్బా,
ఎందుకు జ్వరం ఎందుకు వచ్చింది సడన్గా?
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఆఫీస్ పోయి వస్తుంటే వర్షం వచ్చింది, దాంట్లో తడిచిన వర్షంలో.
దేంట్లో సిగ్గుందా మరి నీకేమన్నా?
అమ్మో
వర్షం తడుసు చూడనా? ఈ అమ్మ
అమ్మ, ఎవరి వర్షం వస్తుంటే ఏం చేయాలి బస్ దిగంగానే?
ఈ అమ్మ
అబ్బా అబ్బా, ఎంత చల్లగా ఉంది రే ఇది.
ఒక్కసారి తీసుకొచ్చినావు నువ్వు ఎప్పుడన్నా? ఒక్కసారన్నా తాగు.
ఏ మమ్మీ చెప్తే తెచ్చినావేమో జ్వరం వస్తుందని.
అవునవును తాగు. మంచిగుందా? సూపర్.
చల్లగా బాగుందిరా.
తాగు తాగు.
ఏది ఫ్రిడ్జ్లో పెట్టి తెచ్చినావా ఏంది?
ఫ్రిడ్జ్ అయితే నేను పొద్దున తీసుకొచ్చిన నేను.
పోతే తీసుకొస్తే ఇప్పుడు ఇస్తారా?
తాగు, నేను బయటకు వెళ్ళి వచ్చిన చూడలే.
అమ్మా
మంచిగుందా? ఇంకో నీకు వీడియో అయిపోయినా వీడియో చూడు, పొద్దున ఒక వీడియో చేసిన నేను.
చల్లగా బాగుందిరా. ఎవడు
ఇంకో ఫోన్లో తాగు తాగు, తాగుకుంటే చూడు. ఏందది పట్టుకో ఒకసారి చూడు, కరెక్ట్ చూడు, పట్టుకొని చూడు.
కరెక్ట్ చూడు, పట్టుకొని కరెక్ట్ చూడు. ఏంది? ఏమైంది?
ఏంద్రా ఇది?
ఏమైంది?
ఏ ఏ ఏడ లింపుకొచ్చినావురా నువ్వు?
ఏంటిది?
కొబ్బరి బొండలో ఏం లింపుతున్నావు రా ఆడ లాట్రిన్లా?
ఏం లింపినా?
కొబ్బరి బొండలో ఏమో లింపుతున్నావు కదా, అదేనా ఇది?
ఏంటిది అసలు?
కొబ్బరి బొండలు ఏమో నీళ్ళు లింపుతావు, లాట్రిన్ అంతా లింపుతున్నావు కదా. అమ్మ ఏ పక్క పడక అమ్మ
నేను ఏ ఏమైంది?
ఈ అమ్మ అనవసరంగా తాగినా నేను.
ఎందుకు ఏమైంది?
అమ్మో దాంట్లో మొత్తం దొడ్డికి పోయింది, మూత్ర పోయింది, అంతా ఉంది.
ఏమైంది? ఏం కొంచెం
నీ అమ్మాయి పడకావు
ఏ కొంచెం తాగుతా, కొంచెం ఏమో ప్రేమతో తెచ్చినప్పుడు
నీ దగ్గర పడైనా నీ తాగ నీ అమ్మ నీ అమ్మ పడకావు కూడా నీ అమ్మ. ఈ పాగాలు ఎంత వృధా చేసింది నీ అమ్మ.
ఏం డాడీ
నమ్మటల పోటా నీ బోట పెద్ద మాట. నీ అమ్మ దొడిపోయింది అంతా, మూత్రం పోయింది, దొడిపోయింది, అవి దాంట్లో తెలుస్తుంది.
ఎంత ప్రేమ తెచ్చి తెలుసా నీకోసం, ఎంత ప్రేమ తెచ్చి తెలుసా నీకోసం. ప్రేమ నీకు ప్రేమ ఆగు, నీకు ప్రేమ చూపించినా వేస్ట్. ఎంత ఇష్టపడి ఎంత కష్టంగా తీసినా నేను లింపినా, నా చేతులతో తీసి లింపినా, నేనే పోసినప్పుడు ఫ్రెష్గా నేనే పోసింది, నేను మళ్ళీ లింపిన గ్లాసులు లింపి అందులో పోసిన,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నేనే పోసింది, నేను మళ్ళీ లింపిన గ్లాసులు లింపి అందులో పోసిన.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
తాగు కొంచెం తాగు,
లాట్రూమ్ లో పోసి లింపినావా దొడ్డి కూడా?
దొడ్డికి కాదు టాయిలెట్.
మూత్రం ఎంతమంది పోసిరా అట్లా?
తాగు కొంచెం.
ఫుడ్ తాగినా మొత్తం తాగినా నీ అమ్మ బాగా నీ అమ్మ ఇప్పుడే
ఎట్లుంది నా టాయిలెట్? నా టాయిలెట్ ఎట్లుంది
అది చల్లగా ఉన్నందుకు ఏమనిపించలే నాకు. అది ఫ్రిడ్జ్లో పెట్టి తెచ్చినావు.
ఇప్పుడు? ఎట్లా మరి?
ఇప్పుడే చస్తా నేను. ఇప్పుడు కడుపులో మొత్తం పోయింది
ఏం కాదు, కొంచెం తాగినావుగా. ఏ రోజు అదే తాగి ఇంకా పేపర్ వచ్చి రోజు నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో, ఏ కూర్చో, నువ్వు కూర్చో, ఫస్ట్ కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో, ఫస్ట్ నువ్వు కూర్చో, కూర్చో.
కాదురా, కడుపులో పోయింది ఇప్పుడు అది. నన్ను హాస్పిటల్ తీసుకోపా పోలీకే. నీ అమ్మ జాగురా, నీ అమ్మ మొఖం కడుకురా నీ అమ్మ. నేను కక్కొస్తుంది. అమ్మో ఏ బాబు
అంత ఇష్టంగా తెచ్చినప్పుడు అమ్మ నువ్వు దొరికినావు నాకు అర్థం కాదు. ఇంకో ఇంకో కొంచెం ఉంది, కొంచెం ఉంది, కొంచెం
నీ అమ్మ పోతుడికే నీ అమ్మ గలీజ్ కూడా కానీ నీ అమ్మ గలీజ్ పాడుకావు.
కొంచెం ఉంది డాడీ. ఎంత ఇష్టం తెచ్చిన తెలుసా
నీ అమ్మ నేను జ్వరం చేస్తుంటే నీ అమ్మ తిక్కపురావుడుగా.
నాకు టాయిలెట్ రాకపోతే, విను, నాకు టాయిలెట్ రాకపోతే నీళ్లు మూడు సార్లు తాగి తెప్పించుకొని పోసి నింపిన. ఎంత ఇస్తుందో నింపిన.
నీ అమ్మ తిక్కపుడవరుగా ఎవరైనా
వదిలేయకండ్రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండ్రా.
తండ్రి మీద ఇదా ప్రేమ? నీ అమ్మ పోయింది అక్కడ.
కొంచెం తాగు,
కానీ కూల్ ఉంది కాబట్టి నాకు ఏమనిపించలే.
ఇంకో తాగన్నా, కొంచెం కొంచెమే ఉంది ఇంకా. Please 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 daddy daddy Please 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 please.
ఏ
తాగుతావు లేదా?
నాకు ఎట్లా అవుతుందిరా, నన్ను హాస్పిటల్ తీసుకోపోరా, నన్ను హాస్పిటల్ తీసుకోపోరా.
సరే సరే, ఒక పని చేద్దాం, ఒక పని చేద్దాం. సరే విను విను, నువ్వు తాగినావు కదా?
నీ అమ్మనే పో కక్కుతారా?
సరే నువ్వు తాగినావు కదా, ఇప్పుడు మమ్మీ కూడా తాపిద్దాం,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మమ్మీ కూడా తాపిద్దాం. ఆగు నువ్వు సైలెంట్ కూర్చో.
ఎందుకురా నన్ను నాకం చేసింది ఆమె నాకం చేస్తావు ఎందుకురా?
ఏ ఆగు నువ్వు సైలెంట్ సైలెంట్గా ఉండన్నా కొంచెం.
నీకు దండ పెడతా, వద్దురా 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 నీకు అమ్మ వద్దురా పాడకావు.
ఆగు
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఆగు. ఇంగో డాడీ, ఈ మమ్మీకి కొంచెం పటు పట్టుకో.
నువ్వే నువ్వేరా
ఏ ఏంటి ఇట్లా
ఏంటి కొబ్బరి బొండలా? అమ్మో బాగానే.
కొబ్బరి బొండ తాగు
ఎంత ఇష్టం ఉంటే సార్ నీకు? ఇంకో ఈ సినిమా చూసుకోడు, తాగు. సినిమా చూడు,
Excuse me, what is that?
తాగు కొంచెం, తాగు తాగు
తాగు తాగు తాగు.
తాగు తాగు తాగే.
ఏంటిది? ఏంటివి అది పోసినావా?
తాగినావా?
ఏ తాగినా నోట్లో పెట్టుకున్నా.
నేను టాయిలెట్ పోసి అది లింపిన దాంట్లో. అదేలే, ఒట్టు ఒట్టు ఒట్టు. మొత్తం తాగి సగం తాగింది ఇక.
నాకు తెలక సగం తాగినావు. అమ్మో
తాగు కొంచెం. ఇగో ఇష్టంతో పోసినా నేను, రాకుండా బలవంతంగా పోసిన. బిడ్డ
తాగు.
తాగు.
ఇప్పుడు సత్సం దారు నా పోరకాము
టాయిలెట్ మమ్మీ.
బాబు
గలీజ్గా బాబు. తాగి తాగినావు ఇంకా ఇచ్చి. ఎట్లా అనిపించింది?
మొత్తం ఎట్లా ఉంది?
కాదు ఎట్లుంది?
ఏ బాగా చల్లగా ఉన్నందుకు ఏమనిపించలే.
కొంచెం నెక్స్ట్ చక్కెర కలపనా, ఉప్పు కలపనా?
నీకు దండ పెడతాను, నన్ను వదిలేయ్.
ఏం కలపాలి చెప్పు నెక్స్ట్?
నాకు జ్వరం వస్తుంది, నేను చచ్చిపోతున్నా, నన్ను వదిలే.
అదే డాడీ, ఇప్పుడు నీకేం తక్కువైంది అందులో? ఉప్పా, చక్కెర, నా కారమా, పసుపా?
నాకేమొద్దు, ఉప్పా చక్కెర కాదురా, అది మూత్రం తోటికి పోయి ఎవరైనా తాపుతారా? సిగ్గున్నాడు నీ అమ్మ, సిగ్గుతనం నేను పాడకావు.
సరే కొంచెం ఇంకొంచెం తాగుతా,
అబ్బా ఏ నన్ను వదిలిపెట్టాను, ఏ తెగిపోతాను దగ్గర అమ్మ సిగ్గులేదు పాడకావు డాడకా.
కొంచెం ప్లీజ్, కొంచెం దా కొంచెం కొంచెం తాగు,
అమ్మ గలీజ్ వాడుకోవు. నాకు కక్క వస్తుంది, ఇగో ఈయనే ఉంది మొత్తం.
సరే అంత కొంచెం కొంచెం.
ఇగో దెబ్బ సస్తా ఇప్పుడు.
ఏ తాగుతలేరు.
అమ్మ
ఎంత ఇష్టం ఎంత ఇష్టం వచ్చిన తెలుసా?
ఎవడు పడకావు, తలుపు తీరా, నేను పోతా.
ఏ నువ్వు
నీకు దండ పెడతాను, నన్ను వదిలేయి, నాకు ఏదొద్దు.
సాయంత్రం నీకు జ్యూస్ ఇస్తా, ఎల్లో కలర్ ఎల్లో కలర్ జ్యూస్ పట్టుకొస్తా, ఓకేనా? బనానా జ్యూస్ రెడీ ఉండు, సరేనా?
అమ్మో ఫస్ట్ the తలుపు the, తలుపు the, కక్క వస్తుందిరా.
ఏ ఏ బా.
అమ్మో జర తీరా, నీకు దండ పెడతా, తీరా తీరా అని అమ్మ. తీరా తీరా, కక్క వస్తుంది.